ఇచ్చిన వాళ్ళకి చెప్పాడండి.
నలుగురికి ఇచ్చినారు కదా, ఈయన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రోజు లోపల ఇప్పించుకోండి. మానవతా దృక్పథంతో సాటి మనిషిగా మన ప్రయత్నం మనం చేస్తాం. ఖచ్చితంగా ఇయ్యాలంటే అది మన రూల్ కాదు. ఆడేదో రెండు రూపాయలు డబ్బులు
పండుకోవడానికి లేదా సార్?
ఉన్నారు రే, అందరూ వచ్చినారు, పార్టీ అందరూ ఉన్నారు.
మందికి బదులుగా ఏ వెయ్యి మందో పది ఒక రెండు మూడు వేల మంది ఉన్నారు. మేడం నన్ను పూర్తిగా మాట్లాడండి మేడం. ఒక రెండు మూడు వేల మంది ఉన్నారంటే వాళ్ళకి అంతమందికి ప్రొటెక్షన్ చేయడానికి మాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. పోండమ్మా అంటే ఒక్కరుండదే అడుక్కుంటారు.
ఇంకా రెడీ కాలేదు సార్.
ఏంటి నిలబెడతాం. కాంపన్సేషన్ ఎవరో డబ్బులు ఇస్తున్నారు.
మేము అసలు డబ్బులు ఆశపడలేదు, ఏం ఆశపడలేదు సార్.
ఆశపడకపో మేమేం దాన్ని దాన్ని మేము పెద్దగా నేరంగా భావించట్లే.
మేము తెచ్చుకోలేదు కూడా. మాకు ఇల్లు కావాలని అడుగుతున్నాం.
వారికి ఏదో రెండు రూపాయలు ఉంది, మీకు ఒక పైసను పది పైసలు ఇస్తున్నారు, అది మంచిదే. మేము దాన్ని ఏదో పెద్ద అన్యాయం చేస్తున్నారని కాదు. మీరు మీరు పేదలు ఒకవేళ ఇస్తే తీసుకోండి, నష్టం లేదు.
అప్పుడు ఓట్లప్పుడు అది కాళ్ళ మొక్కలు వస్తుంటారు.
ఎవరో ఫోన్ చేశారని ఫోన్ చేసి
ఎవరు
ఎవరు చేసిందా వాడే, అడగోడు ఉన్నాడు కదా, వాడే చేసి.
కనిపిస్తాడు వాడు, సూట్ కేసులు సూట్ కేసులు.
లేదా వాడిని ఇడకూడదు, వాడిని వాడి పెళ్ళాం తొనాలా.
ఇదేమన్నా
రోడ్డుకి ఉంటే ఉంటాం అంతే.
శ్రీనివాస్ భవన్ అంత మెయిన్ రోడ్కి
మగోడైతే ఎవడనగా మగోడైతే ఎవడనగా తల్లిదండ్రులు సరిగ్గా పుట్టాడైతే శ్రీనివాస్ భవన్ పగలు కొట్టమను, పగలు కొట్టి నా దగ్గర రమ్మను. వాడు వాళ్ళ అమ్మకి వాళ్ళ అయ్యకి సరిగ్గా పుట్టాడైతే పన్నెండు పుట్టాడు వాడు.
వాడికి చెక్ పెట్టారు వాడు ఎమ్మెల్యేనే, వాడు ఆదానికి.
వాడు ఎమ్మెల్యే కాదు వాడు, ఎమ్మెల్యే కాదు వాడు, వాడు జోగమ్మ వాడు, ఎమ్మెల్యే కాదు వాడు, జోగమ్మ వాడు. వాడు వాడు ఫు, వాడు బతక
ఈసారి లేకున్నాడు వాడే.
మీసాలు లేకున్నాడు వాడే వాడు.
మా ఇండ్ల ముందు కోసం ఎమ్మెల్యే చెప్పే చెప్పు తీసుకొని వాడిని మమ్మ.
జోగమ్మ చీర కట్టుకుంటే వాడు జోగమ్మ అంటాడు. యా బాధాడు వాడు, ఏ- వాడిని ఎమ్మెల్యే చేసినా
మనమే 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 ఓటేసింది మనమే.
వాడు ఎమ్మెల్యే చేసినా వాడు బతక జోగమ్మ మీసాలు లేకున్నాడు, జోగమ్మ వాడు, జోగమ్మ జోగమ్మ వాడు.
మన ఊర్లో లేడో వాడిని గెలిపించకూడదని ఈడ సాయిప్రతాప్ రెడ్డి.
మరి ఏం పది మంది పెట్టిమంటే
ఆ, మన ఊరోడు కాదు వాడు, మనకి ఏం లేదో వాడిని గెలిపియద్దంటారా సాయిప్రతాప్ రెడ్డి.
క్లీన్ చేసి అన్ని చేసి ఇస్తామని
మాకైతే ఇలేదు కదా సార్.
సార్ ఇప్పుడు కూడా సార్ ఇప్పుడు ఈకే పిలిపిస్తాం సార్ టిడ్కో వాళ్ళని.
చెప్పిండు అన్న.
అన్న
టిడ్కో వాళ్ళని ఇక్కడికే పిలిపిస్తాం.
ఓకే అమ్మా, అమ్మా అమ్మ మేము గతాన్ని గతాన్ని మేము తీసుకురాలేమమ్మా.
పిలిపించి నీట్ చేసి కరెంట్ వేపి పోతాం.
ఇప్పుడు మేము చేయగలమ్మా, మీరు మేము మేము చేయగలిగింది ఏంటంటే తర్వాత మీకు ఇది అయిన తర్వాత మీకు ఆ- మీ మీకు చెప్పాను, మీకు ఆల్రెడీ మీకు అర్హతను బట్టి మీకు మీకు లేవు అని అనే మా ఎట్లా చూస్తే కానీ లేవని వస్తుంది.
మళ్ళీ ఇప్పిమని ఇప్పిమని పోతాం ఇంక తీసుకొని సాయంత్రం కల్లా ఖాళీ చేస్తాం. సామాన్లు అన్ని బయట పెట్టేసామే, ఆ డబ్బులు తెచ్చి మనం తీసుకొని పోయిస్తాం. ఇంకా కూలాలం పెట్టుకొని తీసుకొని వెళ్ళిపోతాం.
వస్తే కనుక మీకు ఖచ్చితంగా టిడ్కోలో కానీ ఇంటి స్థలాలు ఇల్లు కట్టించేటువంటి దానికి మా.
కడుపులో అరకుటం లేదు వీడు, అది తుడుచుకొని తినే నా కొడుకు
కరెక్ట్ అట్లా అనేది కూడా.
రాని రోడ్ వేస్తాడో లేకుంటే రోడ్ వేస్తే చూపిమను. పేదోళ్ళ మీద సంసారకు పడేది. పోతాడు చేనాడు పక్క ఫోన్ చేస్తాడు, వాని నీళ్ళు గడపంటే ఆటికి తెచ్చి జాకి పెడతాడు, ఈ నీళ్ళు గడపంటే ఈటికి తెచ్చి జాకి పెడతాడు. వాని అమ్మకాలు తెంగిండ్రు లంచాలు తీసుకొని బాండ కొడుకులు ఎవడన్నా కానీ తీమని మా ప్రాణాలు తీసుకొని బొమ్మని అబ్బాడన్నా కానీ గుడిసెలు పెరిగే నా కొడుకులు ఎవడన్నా కానీ తీసుకొని పోతే మా ప్రాణాలు పడుకుంటామరా ఇంట్లో వచ్చి గడపండి జాకెలు పెట్టుకొని అబ్బాడన్నా కానీ పంపలేదు ఉండాక ఇంకా ప్రాణాలు తీసుకొని ఏం చేయాలి? పంపలు లేని ఇల్లు
ఇట్లా ముందర పెద్దోడు.
ఈ ఇంటికి పెట్టమంటే ఈ ఇంటికి పెడతాడు, ఆ ఇంటికి పెట్టమంటే ఆ ఇంటికి పెడతాడు.
దానికే మరి వచ్చేదే. నువ్వు ఈడ తీయదు, నువ్వు ఏడు ఈడ చేనులో వేసుకుందాం పాతి వాడు చంపుతాడా చంపండి. ఆ చేనోడు వచ్చి ఇప్పుడు పెట్టినదలా చేనోడే లంచాలు ఇచ్చాడు, సూట్ కేసులు సూట్ కేసులు. వాళ్ళ అమ్మ దెంగించుకుంటే కప్పిస్తాడు బాడాడు. వాళ్ళ అమ్మని ఎవడు దెంగలేడా?